మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా జనసేన అధినేతకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఇవాళ తనను అభినందించడానికి వచ్చిన కేంద్ర మంత్రులకు పవన్ ధన్యవాదాలు తెలియజేశారు. ప్రధాని మోదీ ఆధ్వర్యంలో పనిచేయనున్న కేంద్ర పెద్దలకు తన శుభాకాంక్షలు తెలియజేశారు. తాను కూడా ఎన్డీఏ కూటమిలో కుటుంబంలో ఒక్కడిగా పనిచేస్తానని ట్వీట్ చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి కొత్త శకాన్ని ప్రారంభించేందుకు తాను కట్టుబడి ఉన్నానని, ఏపీ సంక్షేమం సమగ్ర అభివృద్ధికి ఎన్డీఏ అంకితభావం తిరుగులేనిదని కొనియాడారు. అందరం కలిసి ప్రజల ఆకాంక్షల సాధన కృషి చేద్దామని pawan kalyan ట్వీట్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా అమరావతి బ్యూరో చీఫ్ సాంబశివారావు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
యామిని, మనం చూసినట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులుగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా pawan kalyan మరియు ఇతర సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గత రెండు రోజుల మట్టి కూడా మంత్రుల శాఖపై కసరత్తు జరుగుతోంది. ఈ క్షణంలోనే నిన్న హైదరాబాద్ కు బయలుదేరి వెళ్ళినటువంటి pawan kalyan ఈ రోజు ఉదయం రాత్రి నుంచి కూడా వరుస ట్వీట్లు ట్వీట్స్ తోటి ఎక్స్ లో ఆయన సంచలనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఐదు సంతకాలు చేయడానికి ఏదైతే ఆ డిఎస్సి కావచ్చు, ఆ అదేవిధంగా ఆ ల్యాండ్ టైటిల్ కావచ్చు, అదేవిధంగా పెన్షన్ కావచ్చు, ఇతర ఐదు ఫైల్స్ మీద కూడా సంతకం పెట్టామంటూ కూడా ఇప్పుడే మొదలైంది అభివృద్ధి పదంలో నడపడానికి స్టార్ట్ అయింది ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. దాని తర్వాత ముఖ్యంగా కేంద్రం నుంచి నిధులు రాబడితే కానీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి బాధలు తీరవనే ఆ నమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ నుంచి ఏదైతే ఆంధ్రప్రదేశ్ విడిపోయిందో ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ద్వారా నిధులు ఎక్కువగా ఉండేవి కాబట్టి ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ లో నిధులు తక్కువగా ఉండడంతో దానికి సంబంధించి కేంద్రం ఆదుకుంటే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయలేమని అనుకున్నటువంటి తరుణంలో ప్రతి ఒక్క మంత్రికి కూడా, అంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క మంత్రిని ట్యాగ్ చేస్తూ ఆ pawan kalyan అయితే మాత్రం వరుస ట్వీట్లు అయితే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎన్డీఏ గవర్నమెంట్ తోటి భాగస్వామైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ప్రభుత్వంలోకి మీ అందరి సహాయ సహకారాలతో అభివృద్ధి చేస్తామంటూ కూడా ప్రతి ఒక్క అంటే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు మంత్రులందరికీ కూడా ఆయన ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క మంత్రి సహకరించాలి, మీ యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పదంలో నడుపుతాము, అభివృద్ధి పదంలో నడపడానికి మీ సహాయ సహకారాలు మాకు కావాలంటూ కూడా అటు కేంద్ర మంత్రులందరినీ కూడా వరుస ట్వీట్ల ద్వారా ఆయన చేయడం జరుగుతా ఉంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కేంద్రం నిధులు వస్తే గనక ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి త్వరితగతిన జరుగుతుంది. అదేవిధంగా ఉపాధి హామీలు కానీ, ఉపాధి పథకాలు కానీ ఇతర అన్నింటిలో కూడా యువత యువతకు సంబంధించి ఆ ఉద్యోగ అవకాశాలు కానీ ఎక్కువగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటన్నింటినీ కూడా అన్ని శాఖల వారికి కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖల్లో అన్ని శాఖల మినిస్టర్స్ కి కూడా ఆయన ఎక్స్ ద్వారా ట్వీట్లు చేస్తూ ఆయన అందరికీ కూడా అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు pawan kalyan అయితే మాత్రం అటు కేంద్ర పెద్దల్ని ప్రసన్నం చేసుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు అయితే మాత్రం అడుగులేస్తున్నారని మాత్రం మనకు తెలుస్తోంది.
Right, thank you.
Thank you.